ప్రజాస్వామ్య విలువల కోసం రామోజీరావు జీవితాంతం పరితిపించారని ఆయన కుమారుడు ఈనాడు ఎండీ కిరణ్ అన్నారు ఆయన నమ్మిన పాటించిన విలువలను ఇకపై తాము కూడా కొనసాగిస్తామని మా కుటుంబ సభ్యులందరూ సభాముఖంగా మాటిస్తున్నామని ప్రకటించారు ప్రజా శ్రేయస్సు ప్రజాస్వామ్య విలువల కోసమే జీవితాంతం రామోజీరావు పరితపించారని ఈనాడు ఎండి కిరణ్ వెల్లడించారు నాన్న ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే సంకల్ప సభగా ఈ సంస్మరణ సభను భావిస్తున్నట్లు తెలిపారు నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఒక ఐకానిక్ నగరంగా రూపొందాలన్నదే రామోజీరావు కలని ఆ ఆకాంక్షలకు అనుగుణంగా అమరావతి నూతన నగరం అపురూపంగా తయారై యావత్ దేశానికే కీర్తి ప్రతిష్టలు తేవాలని సంకల్పంతో కుటుంబం తరపున పది కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించారు ఆ మొత్తానికి చెక్కును ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అందజేశారు అని ఈ వేదిక మీద పది కోట్ల చెక్కుని రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తున్నారు రామోజీ ఫౌండేషన్ పక్షాన శైలజా కిరణ్ మరియు కుటుంబ సభ్యులు ప్రజా ప్రజాసే ప్రజాస్వామ్య విలువల పరిరక్షణ కోసం జీవితాంతం పరితప్పించిన శ్రీ శ్రీరామజీరావు ఆయన సంస్మరణ సభ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు ఈ సభను నాన్నగారి ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకెళ్లే సంకల్ప సభగా మేమందరం భావిస్తున్నాం ఆయన ఎప్పుడూ ప్రచారాన్ని ఇష్టపడేవారు కాదు మనం చేసే పనులు ప్రజోపయోగకరమైనవా కాదా అనేదే చూడమనేవారు ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు ఆయన ఎప్పుడు ముందుండేవారు ప్రజల హక్కుల్ని పాలకులు కబలించినప్పుడల్లా ఆయన బాధితుల పక్షం వహించేవారు ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకోవటానికి దేశంలో ఎక్కడైనా కావచ్చు ఒక్క తెలుగు రాష్టాలనే కాదు దేశంలో ఎక్కడైనా కావచ్చు ఆయన సిద్ధంగా ఉండేవారు ఆయన నమ్మిన పాటించిన విలువలను ఇకపై కూడా త్రికరణ శుద్ధిగా కొనసాగిస్తామని మా కుటుంబ సభ్యులందరి తరపున నా తరపున సభాముఖంగా మాటేస్తున్నాం వి ఆల్ ద ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ రామోజీరావు గారు అండ్ ద కొలీగ్స్ ఆఫ్ ద గ్రూప్ విల్ డూ అవర్ బెస్ట్ టు కంటిన్యూ దిస్ లెగసీ నవ్యాంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరు సూచించిన నాన్నగారు కృష్ణమ్మ ఒడిన రాజధాని నగరం అద్భుతంగా నిర్మాణం కావాలని బలంగా ఆకాంక్షించేవారు ఆ శంకుస్థాపనకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానంపై వచ్చి ఆయన ఆనందం పంచుకున్నారు